మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది? ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు. ఈ కూటమి ప్రభుత్వం 15 తక్కువలో తక్కువ మేము మాట్లాడుకుంది 15 నుంచి 20 ఏళ్ళు ఉండాలి. ఎందుకు అనుకున్నామంటే
నేను పనిచేసి మళ్ళీ మీరు 15 సంవత్సరాలు మీరే నన్ను ఎన్నుకుంటారు అనే వినయం ఉండాలా? మేమే వస్తానంటే ఇవే. ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు? ఈ ధైర్యంతోనే కదా, ఈ ధైర్యంతోనే కదా.
ఇదే కనపడింది ఇప్పుడు.
జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు వాడు ఆయన తన పార్టీగా నించున్న చోట్ల ఒక్క చోటు కూడా గెలవని ఒక పార్టీ, టీడీపీ లేకపోతే అది కూడా లేని ఒక పార్టీ.
అవును.
ఆయన కూర్చొని ఇది నిజంగా కష్టపడి తీసుకున్న సొమ్మ ఓట్లు కాదు కదా. అంటే ఇలా దేశాన్ని, రాజ్యాన్ని, తనని సొంతాన్ని తాకట్టు పెట్టి తెచ్చిన పవర్ని పెట్టుకునే దీన్ని పెట్టుకుని నేను 15 సంవత్సరాలు ఉంటుంటే అనుమానం రావడం సహజం. చేసుంటారు కదా. ఎందుకంటే ఎవరున్నారు వీరితో? ఇలాంటి దొంగతనంలో ప్రావీణ్యం పొందిన బీజేపీ వాళ్ళు ఉండడం వల్ల you don't worry, we will do it ఉండొచ్చు కదా.